Hello friends, welcome back to our channel Avika Vines. దోస్తులు దోస్తులు వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అట్లనే పక్కకున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. మరి దోస్తులు, మీరెంతగానో అభిమానిస్తున్న అత్త సావిత్రమ్మ సిరీస్లో Part 14తో మేము ముందుకు వచ్చేసాము. మరి అత్త సావిత్రమ్మ Part 14లో ఏముండబోతుందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దాం. అయితే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి దోస్తులు. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. హైప్ చేస్తున్నారు కదా దోస్తులు మన వీడియోస్ని, హైప్ చేయండి ఫ్రెండ్స్. అమ్మో, అప్పుడే ప్రొద్దున ఐదైంది. ఈరోజు అసలే ఆఫీస్కి ఫస్ట్ డే. త్వరగా లేచి స్నానం చేసి దేవుడికి మొక్కి అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకొని ఆఫీస్కి వెళ్ళాలి. సార్ నాకు నైట్ గుడ్ నైట్ మెసేజ్ పెట్టారా? No mention, good night. అరేరే, సార్ పెట్టింది నేను చూసుకోలేదు, నేను పడుకున్నాను. ఇప్పుడు పెట్టానా రిప్లై గుడ్ నైట్ సార్ అని? ఛీ, ప్రొద్దు ప్రొద్దున ఎవరైనా గుడ్ నైట్ అని పెడతారా? పోనీ గుడ్ మార్నింగ్ సార్ అని పెడదాము. Good morning sir. అయినా సార్ ఇంత ప్రొద్దున లేస్తారా? సినిమాలో చూస్తాను కదా, ఆఫీస్కి వచ్చే అరగంట ముందు లేచి బెడ్ పైనుంచే బెడ్ కాఫీ అని అంటారు. పని వాళ్ళు బెడ్ కాఫీ తీసుకొచ్చిస్తారు. బెడ్ కాఫీ తాగి స్నానం చేసి డ్రెస్ వేసుకొని టిఫిన్ తిని వచ్చేస్తారు. తొమ్మిదిన్నరకు ఆఫీస్ అంటే సార్ తొమ్మిదింటికి లేస్తాడు. సార్ వచ్చేసరికి నేను రెడీ అయి ఉండాలి. సార్ ఇప్పుడే రిప్లై ఇచ్చాడా? ఐదింటికి లేస్తాడా? Good morning Madhu, have a nice day. అమ్మో, కొంపదీసి ఇప్పుడే వస్తాడా ఏంటి ఇంటికి? నేను ఎప్పుడు వస్తే అప్పుడే రావాలన్నాడు. సార్ ఒక్కసారి ఆఫీస్ టైమింగ్స్ చెప్తారా? ఆఫీస్ ఎట్ నైన్ థర్టీ, నేను నిన్ను నైన్కి వచ్చి పికప్ చేసుకుంటాను. Okay sir, thank you. ఏం చేస్తున్నా నేను? ఒక అబ్బాయితో ఇలా మెసేజ్ చేస్తున్నాను. సార్ నాకు రిప్లై ఇవ్వడం ఏంటి? సార్ ఏమనుకున్నాడో ఏంటో, అంత చీప్గా బిహేవ్ చేస్తున్నానేంటి నేను? ఎవరైనా కంపెనీ సీఈఓతో ఇలా మెసేజెస్ చేస్తారా? అమ్మో, మళ్ళీ లేట్ అవుతుంది. విన్ను,
అత్త, కాఫీ తాగినావా?
ఇప్పుడే లేచినారా నాన్న? బ్రషింగ్ వేసుకొని వచ్చిన. కూసారా? అర్కట్లు అయిపోయినాయారా?
వర్కౌట్ అయిపోయింది అత్త.
జావ తాగినావా?
నువ్వు ప్రొద్దున జావ తాగొచ్చుగా, కాఫీ ఎందుకు?
ఏ పొద్దుగాల కాఫీ తాగితేనే కడుపు గలగల అంటదిరా, లేకపోతే గలగల అన్నది ఏమన్నది. పొద్దుగాల పొద్దుగాల కాపన్న సాయనన్న తాగితే ఇక సెట్ అవుతుంది, కడుపు ఖాళీ అవుతుంది.
<laughs> అయితే వామ్ వాటర్ తాగాలి, అప్పుడు కూడా మూమెంట్స్ ఉంటాయి కడుపులో.
ఏ నాకు కాఫీ తాగుతూనే మూమెంట్స్ వస్తాయి. ఆపించుకు పోవడేనా రెయ్యాల?
ఆ పోవుడే.
పెళ్లి కళ వచ్చిందిరా నీ ముఖంలా.
<laughs>
నిజంరా, ఈ రెండు మూడు రోజుల నుంచి బాగా వెలుగుతుంది నీ ముఖం. అమ్మ కూడా నీకు పెళ్లి చేద్దాం అనుకుంటుంది. అన్ని ఎందుకు కలిసి వచ్చినట్టు అనిపిస్తుందిరా నాకు. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది పెళ్లి కళ అని.
వర్కౌట్ చేస్తే ఎవరికైనా పెళ్లికలు వస్తుంది.
ఏ కాదురా.
అవునత్త, చెమట కార్చితే ఫేస్లో గ్లో వస్తుంది.
కాదురా, పొద్దుగాలనే కాదు, రోజంతా గొల వస్తుంది నీ ముఖంలో.
ప్రొద్దున వర్కౌట్ చేస్తే రోజంతా వస్తుంది మరి గ్లో.
చెప్తున్నావేమిరా పెళ్లి కళ వచ్చిందంటే?
సరేనే, పెళ్లికలు వచ్చింది అయితే
అయితే అయితే పెళ్లి చేసుకోరా, నాకు ఇంట్లో బోరు కొడుతుంది.
ఇంతమంది ఉన్నారు కదనే, ఇంకా బోర్ కొడుతుందా?
మరి అందరూ ఒకటే పార్టీ, మీ అవ్వ మీ చెల్లె ఒకటే పార్టీ. అన్ననేమో ఎప్పుడు ఆఫీసులా బయట ఉంటాడు, ఇంట్లో ఎక్కసేపు ఉండనే ఉండడు. ఇగో అమ్మ కాఫీ. ఏందమ్మా తెల్లారు లేవంగానే చిన్నయ్య గారు తలకాయ తింటున్నావు, టిఫిన్ చేసేదాకా ఆవు కదా.
<laughs> ఇంత మంచి ఫ్రెండ్ ఉంది కదా అత్త నీకు, సుగుణ.
గిట్ట మాట్లాడుతుంది చూడది. నేను తలకాయ తింటానా అని? తలకాయ తినుడు అన్నావు కాబట్టి నాకు అలా తలకాయ కూర తినబుద్ధి అవుతుంది. తలకాయ కూర వనకొచ్చి అండుపో, మంచిగా ఇచ్చిన కదా దానికి పంచు. ఏదన్నా తిండికే ముడి పెడుతుంది. అబ్బా ఇప్పుడు ఆ మటన్ షాప్ పోతే తలకాయ కోసం ఎంతసేపు ఉండను, ఆడ లైన్లు కడతారు. వాచ్మెన్ గాని పంపిస్తా. నేను కూడా తినక బాగా రోజులైతుంది, తినబుద్ధి అవుతుంది. వాచ్మెన్ గానికి చెప్పాలి మంగమ్మ తెమ్మన్నదని, దన్న దన్న పోయి పట్టుకొస్తాడు సచ్చినట్టు. అల్లిని మిరియాలు కొట్టిపోయే మంచిగా సోర్బా పెట్టు, కమ్మ ఉండాలి గిలాసులో పోసుకొని తాగితే. అదేమన్నా కాళ్ళ సూపా గిలాసులో పోసుకొని తాగుతారే వాళ్ళన్నా తలకాయ సూపు? ఇంకెందుకే యోగిసొంటిది పెద్ద కోపలో పోసి ఘాటు మంచి గొట్టాలి. అమ్మా నేను చెప్తున్నాని ఏమనుకోకు. ఏంటిది? నాకు కడుపులా మూమెంట్స్ వత్తలేవే, మంచిగా మిరియాలు కొట్టుకొని మంచిగా తాగితే ఘాటుకు మూమెంట్స్ వస్తాయి. ఏం మూమెంట్సో కానీ మా అత్త వాళ్ళ తల్లి ఉండే గిట్లనే ముసల్ది, ఎప్పుడు తలకాయ సూపు కాళ్ళ సూపు అనుకుంటా తాగుతుంది. అంత ఘాటు కొడతలేదు కొడతలేదని ఒక చెంచాడు కారపొడి ఎక్కేసుకున్నది, నాలుగు మిరియాలు ఎక్కదంచుకున్నది. వచ్చినాయి మూమెంట్స్. మూమెంట్స్ వచ్చి ఒకటేసారి పైకి పోయింది.
అత్త నేను స్నానం చేస్తానే.
పోరా నాయన. అంటే ఒకటేసారి మూమెంట్స్ వచ్చి పైకి పోయిందా? గట్లెట్లనే ఇట్లనే గిలాసులో పోసుకొని గుటగుట తాగింది, గొంతు కొట్టింది, సరం తప్పి కథం పైకి పోయింది. ఆగో గట్టెట్లా పోతారే నాకు తెలియదు. ఘాటు నసాలానికి అంటింది, ఆమె పైకి అంటింది. ఏ గది ముసలి కాబట్టి వీకింది కావచ్చు.
నాకేమవుతుంది? నీకెంత ఉంటుందమ్మా ఏజు? ఆ ఒక్కటి అడగకు చెప్ప. నాకు తెలియదా? యాభై ఎనిమిదో అరవై ఎనిమిదో. ఈ ముఖం గంతగానే మేడనే నాకు. నలభై ఎనిమిది యాభై ఎనిమిది అంటావు. ఇప్పుడు చెప్తావు మరి, ముందు అడిగితే చెప్పరాదా? ఆ ముసల్దానికి కూడా నలభై ఎనిమిది ఏండ్లే. నలభై ఎనిమిది ఏండ్లకే ముసలి గుటుక్కు అన్నది. నలభై ఏండ్లను ఎవతన్నా ముసలిదంటే అదే. నీ ముచ్చట పాడైపోను, చల్లగా అయిపో నీ ఇంటి కాపీ. ఏం కాతి, ఇంకో కప్పు పట్టుకురా పోడు కొడుకుది. ఈ చల్లటి కాపీ తాగుతాడు ఎవడన్నా పొద్దుగాలనే. నిన్ను మాట్లాడించింది నా తప్పు. ఒక్క నిమిషానికే తలకాయ కూర అంటది, సూప్ అంటది, ఏందో అంటది, మళ్ళీ కాఫీ ఉడుకుడుకు కావాలంటది. తెచ్చిందంతా వేస్టే. నేను ఓడు మాట్లాడమన్నాడే? నేను నా అల్లునితోటి మంచి ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నా. ఏం ఇంపార్టెంట్ విషయం అని పెళ్లి చేసుకోమంటే చేసుకుంటలేడే. పోయి పోయి నాకే చెప్తాను అమ్మ. మా బావ నన్ను వేసుకోమంటే వేసుకుంటాండా? అయ్యో మీ బావ ముచ్చట తర్వాత. ఈడు ఐసులకు వచ్చిండే పాపం, పెళ్లి దానికి మన చెప్తేంది ఆవిడియా. నాకు ఐడియాలు తెలుసుంటే ఇప్పటికి ఎప్పుడో వేసి మా బావని పెళ్లి చేసుకుందు. ఏ నీ బావ పాడుగాను, నాడు కాపీ రేపు. అన్నేమన్నా అంటే ఊకుంటా కానీ నా బావనేమన్నా అంటే అస్సలు ఊకోనమ్మా. నాడు దీనికి చిన్న కావరం లేదు. దీన్ని ఏమన్నా నచ్చట కానీ దీని బావని ఏమనద్దట. అందరికీ మంచిగా బావాలు ఉన్నారు, అందరు ఉన్నారు. నా మొగుడు ఏడ చచ్చిండో ఏమో. గిడుంటే ఏం బావు, మంచిగా అన్ని చూసుకోకపోనా? మంచిగా సగం ఆస్తి మనదేనే, రంగరంగు ఉండత్తుండేడా. ఏడ చచ్చిండో ఏమో ఈడు, ఉన్నాడో చచ్చిండో వాళ్ళకు తెలుసు.
అమ్మా.
ఆ గోయగారు పొద్దుగాలనే బయలుదేరినావు, ఏంది సంగతి?
సావిత్రమ్మ లేచిందా అమ్మా?
ఇవ్వలే గబర్రెదికి ఇప్పుడు ఎందుకు లేస్తుంది? మెల్లగా లేస్తుంది అందరు ఆఫీస్కి పోయే టైంకు. రాత్రి అంతా గలాటపాట్ల మంచిగా సినిమాలు పెట్టుకొని చూసుకుంటా కూర్చుంటుంది. ఇప్పుడు నువ్వు అడిగినావనుకో రాత్రి అంతా బిజినెస్ పని చూసుకున్నా అని చెప్తుంది. అంతా అటుదే, దానికి చదివే రాదు మన్ను, ఇంకా బిజినెస్ ఏమవుతుంది?
అమ్మా లేవలేదా?
నేను చెప్పేది విననే ముసలోడు. ఆ బర్రెదాని గురించి ఎవరికి చెప్పినా పట్టించుకోనే పట్టించుకోరు. గంత భయం ఎందుకో ఏమో దానికంటే. మరి ఏంటి సంగతి, ఎందుకు గంత భయపడుకుంటా తను?
ఏం లేదమ్మా, అమ్మ నిన్న రమ్మన్నది ఫోన్ చేసి. నేను ఫుల్ బిజీగా ఉండే, మళ్ళీ ఏడో తిడుతుందో అని ఇవాళ పొద్దుగాలనే వచ్చి కూసున్నా.
ఆ తిడుతుంది. ఏం బిజీగున్నావు మరి?
గవే పెళ్ళిళ్ళు పేరంటాలు.
ఏందట ఎందుకు పిలిచింది? మొన్ననే అత్తి జాతకాలు చెప్పడానికి, మళ్ళీ ఏందట?
ఏమో అమ్మా నాకేం తెలుసు, అమ్మ అత్త తెలుస్తుంది.
అది వచ్చేదాకా ఏం చేస్తావు మరి ఇప్పుడు? మెల్లగా తొమ్మిది పదిటికి రాక ఎంతో పొద్దుగాలనే అత్తివి. ఏ రీతి ఒకసారి లాటపాటిది
ఎందుకమ్మా?
తెచ్చినావా? ఇంత భయం ఇంట్లోనే మర్చిపోయి వచ్చినావా?
ఏ తెచ్చినా తెచ్చినా.
తీతి
దేనికమ్మా?
నా జాతకం చూడు ఎట్లున్నదో.
నీ జాతకానికి ఏంటమ్మా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ గదే చూద్దాం, తీ తీ లేటపాటిది.
కానీ నీది నక్షత్రం రాశి ఏం తెలియదమ్మా.
నేను చెప్తా నీకెందుకు తీ.
ఈ అమ్మ, వాళ్ళ జాతకం వీళ్ళ జాతకం కాదు అసలు, నా జాతకం ఎట్లుందో చూసుకొని మునగాలి. అయితే ఆ సావిత్రమ్మ పట్టుకుంటుంది, లేకపోతే ఒయ్యి అమ్మ పట్టుకుంటుంది. ఎవరైతే ఏంది, పట్టుకున్నాడైతే పట్టుకుంటారు.
ఇక్కడ కూసో సామి, నేను చెప్తా.
చెప్పమ్మా చెప్పు.
చూడు చెప్తా. అగో ఇవాళ అయ్యగారు పొద్దుగాలనే వచ్చిండు. పొద్దుగాల పొద్దుగాల జ్యూస్ తాగుతాడేంది? అయ్యగారు జ్యూస్ తాగుతావా?
ఏ గింత పొద్దుగాల ఏం తాగమ్మా, కొంచెం కానీ.
మంచిగానే ఉన్నది అయ్యగారు ల్యాప్టాప్. గీ అమ్మనే పిలిపించిందా? ఏ చుకునా, నువ్వే పిలిపించినావా అమ్మ అయ్యగారిని? నేనెందుకు పిలిపిస్తానే, ఆ పిసబిత్తిరి పిలిపించింది సాబిత్రి పిసబిత్తిరి. లేచింది లేచింది అమ్మ, గట్టి వరకుండ్రి. అబ్బో లేచినాదే, ముందే చెప్పకపోతేమే. నా జాతకం ఒకసారి అడుగుదామంటే ఏం పాడైందో ఏమో నా జాతకం. మా బావ జాతకం అని అడుగుదామంటే చెప్పనే చెప్పదు మా అత్త. మీ బావ జాతకం తెలియదానే? బావ అంటే ఇట్టం ఇట్టం అంటావు కదా. మా అత్త సచ్చింది చెప్పదు, మరి నేనేం చేయాలి? నేను ఉడుకుడుకు కాపీ తెమ్మంటే కదనే. ఉడుకుడుకు కాపీ కావాలంటే పాలు ఉడుకుడుకాలే కదా, ఉడుకుతానే ఆగు. మాటలు బాగా నేర్చినవే నువ్వు, నిమిషంలో అవుతుంది కాపీ. నేను నిమిషంలో తెస్తే నువ్వు పావు నిమిషంలో తాగుతావు గుటుక్కుమని. అగో అగో అత్తన్నే అత్తన్నే రాసులు. కొద్దిసేపు సైలెంట్గా ఉండమ్మా, అయ్యగారికి కూడా అత్తాను లేదు.
ఏ ఎందుకు చూడత్తలేదమ్మా, ఇదేంది చూస్తాను కదా.
ఇక ముసలయ్య గారికి ఏం చూడత్తది?
ఏ మా చూడత్తది, ఇగో అద్దాలే పెట్టుకుంటే.
ఈ కంప్యూటర్లు ఇవన్నీ ముసలోళ్ళకి ఏం తెలుస్తాయి, పడిసోళ్ళకంటే తెలుస్తాయి కానీ.
అగో గట్లాంటిది గిమే గింత మంచిగా చూస్తానా. చెప్పమ్మా మంగమ్మ, నీ నక్షత్రం ఏంది? జన్మ నక్షత్రం?
చెత్త బిచ్చం.
శతభిషమా?
చెత్త ఆడకపోయేటోడు బిచ్చం ఆడుకునేటోడు పొద్దుగాలనే వచ్చిండ్రు పోయిండ్రు. వాళ్ళ గురించి మాట్లాడతానా అమ్మ? కాదే, గాళ్ళ గురించి నాకెందుకు? నా జన్మ నక్షత్రం చెత్త బిచ్చం.
శతభిషమా? శతభిషం, శతభిషం కాదు,
ఆ గదే గదే చెత్త బిచ్చం.
శతభిత సి చి శతభిషం నక్షత్రం.
ఆ నా సుక్క చెత్త బిచ్చం.
అలా సుక్క అంటావు
ఏం సుక్క అమ్మా? సుక్క సుక్కనే అయ్యగారు చెప్పలే. నక్షత్రాన్ని సుక్క అంటున్నావా? ఆవు, గట్లాంటి వాళ్ళకు కష్టం అవుతుంది నాకు. అంత కష్టపడి ఎవరు వలుకుతారని సుక్క అంట. నీకు తినుడు ఒకటే కష్టం కాదు, పలుకుడు కూడా కష్టమే. చెత్త బిచ్చం చుక్క. అగో గదేంది అయ్యగారు గానే ఉన్నది.
ఏడా?
అగో గదేంది ఫస్ట్దే, నేను అంటలేనా మీకు చూడత్తలేదని?
ఏ చూసినా నేను వేరే చూస్తానా ఇంకోటి.
ఏమయ్యగారు ఉన్నాడు చూడచ్చా లేదా ఆయనకు? ఏమో గీనని పిలిచిండ్రు, గానే ఉన్నది, కళ్ళే కనబడతలేవు. లేకపోతే కంప్యూటర్లో చూసుడు రాదా మన్ను.
నీ జన్మనామం ఏంది?
నామం పొడుగు నామం, పొడుగు నామం పెట్టుకున్నావుగా నువ్వు. ఓ అమ్మ, జన్మనామం అంటే నీకు ఒకటి ఉంటుంది, పేరు పెడతారు పుట్టినప్పుడు, గది మంగ తయారు. గీ పేరు కాదు, పుట్టినప్పుడు పెడతారు వేరే. పుట్టినప్పుడు మంగ తయారనే పెట్టిండే మరి మా అన్ననే చెప్పిండు నాకు. మా పెద్దమ్మ వల్ల చిన్న బాపు బిడ్డ పేరు మంగ తయారట. గదాని లెక్కనే ఉన్నానంట నేను, తెల్లగాని మంగ తయారని పెట్టుకున్నారు. గీ ముసలయ్య గారికి చూడనే అత్తలేదు, గామె పిసపిస చెప్తుంది. ఏళ్ళు జాతకాలు చూసినట్టే నేను విన్నట్టే. ఇప్పుడు ఏం తొందరపడైంది వంటకు.
జన్మనామం అంటే జాతకంలా చూసి చెప్తారు.
ఓ గదా, పోకమ్మా.
పో పో పో.
ఏడుకోవాలి?
పోకమ్మా.
పోతలేను.
పోకమ్మా అంటే కదా.
నేను ఏడుకోతానా? ఓ మంగమ్మ పోకమ్మ, నీ జన్మనామం అని చెప్పినావు కదా, గదాని గురించి మాట్లాడతాండు అయ్యగారు. గా పోకమ్మనా? నేను నన్ను పోకమ్మ అంటే ఆడుకోతానా నేను అనుకుంటానా.
ఆ దొరికింది నీ రాశి.
ఏందో చెప్పేది?
వృషభ రాశి.
అబ్బా, గెమ్మకు మంచిగా సూట్ అయింది, ఎద్దుకెద్దుంటది, అందుకే వృషభ రాశి కావచ్చు. ఆ వృషభ రాశి బపెల్లో
ఆ
బపెల్లో బపెల్లో రాసినది.
బపెల్లో రాశా? గది లేదు కదమ్మా. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, మీనం, పన్నెండు గివ్వే ఉన్నాయి. అది లేదు కదా ఇడ.
ఏందో ఏమో నువ్వు, పన్నెండు రాశులలోనే ఉన్నది నా రాశి, బపెల్లో రాశి లేదనబడితివి.
అయ్యో, మరి ఈ ల్యాప్టాప్ చక్కగా పనిచేస్తలేదు ఏంది? ఇంట్లో బపెల్లో రాశి లేనలేదు కదా.
అయ్యగారు వృషభ రాశి అని చెప్పిండ్రు కదా, దాన్నే ఆమె ఇంగ్లీషులా బఫెల్లో అంటాంది. గట్లా వృషభ రాశి.
వృషభ రాశిని బపెల్లో రాశి అంటావా? ఏరిస్ తారస్.
ఇగో నేను బఫెల్లో అని ఒక్కటే ఒక్కటి ఇంగ్లీష్ ఫీజు మాట్లాడినా, దానికి నువ్వు మొత్తం ఇంగ్లీష్ ఫీజులో మాట్లాడితే మంచిగా ఉంటుంది చెప్తానా.
నా కర్మ గాని నా జాతకం చూసుకుంటా అందరికంటే ముందు. తొందరపాటు పనికిరాదు. అనుకున్న సమయం కన్నా ముందు పోరాదు. పెద్ద మానవ శరీరం నిన్ను ఢీకొంటుంది.
చదువు చదువు, నాకు పెండ్లి అవుతుందా చూడు ఈ సంవత్సరం. ఓర్ దినేశాలు, దీని పెండ్లి కోసం చూడమన్నదా? అయ్యగారిని గంటకే పిలిపించిందా?
విన్ను.
డాడీ.
నేను వస్తున్నాను రా ఆఫీస్కి.
మీరు ఇంత ప్రొద్దున్నే వస్తున్నారా?
ఎయిట్ థర్టీ అవుతోంది. అయితే ఏమవుతుందిరా, మన ఆఫీసే కదా. నువ్వింత ప్రొద్దున్న ఎందుకు వెళ్తున్నావు?
నాకు కొంచెం పనుంది డాడీ.
నేను వస్తాను పదరా.
లేదు డాడీ ప్లీజ్, ఇంకో కార్లో డ్రైవర్తో వెళ్ళండి.
సరే.
ఓకేనా డాడీ?
<laughs> సరేరా. బ్లష్ ఎందుకు అవుతున్నావని చూస్తున్నాను.
ఏంటి డాడీ?
ఎందుకంత బ్లష్ అవుతున్నావురా?
Okay daddy, bye.
వినో. అరే ఏంటి వీడు ఎప్పుడు లేంది? అయ్యగారు వచ్చాడు ప్రొద్దున్నే. పెళ్లి సంబంధాలు చూడ్డానికి రమ్మంటానంది సావిత్రి. దానికోసమే సిగ్గుపడుతున్నాడా వీడు? అంటే నా కొడుకు పెళ్లికి రెడీ అయ్యాడా? దేవుడా, నా కొడుక్కి మంచి అమ్మాయి రావాలి. నీకు వంద కొబ్బరికాయలు కొడతాను. అబ్బా, నా కొడుకు మొహం చూస్తే ఎంత ఆనందంగా ఉందో నాకు.
Daddy, good morning daddy.
Good morning తల్లి. అమ్మో, నా బంగారు తల్లి ఈరోజు ప్రొద్దున్నే లేచింది. ఈరోజు అంతా నాకేంటో కొత్త కొత్తగా ఉంది ఇల్లు. కొంపదీసి భూకంపం కానీ రాదు కదా?
డాడీ, నేను కొంచెం షాపింగ్ చేయాలి, నాకు కొంచెం డబ్బు కావాలి.
ఇందుకాను ప్రొద్దున్నే లేచింది.
మరి రోజు నేను లేచేసరికి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతున్నావు.
ఎక్కడికో అంటే ఎవరైనా వింటే నవ్వుతారు. ఆఫీస్కి వెళ్తాను.
అంత ప్రొద్దున్న ఎవరైనా ఆఫీస్కి వెళ్తారా? మన ఓన్ కంపెనీ.
నేను వెళ్ళేదే లెవెన్కి. అన్నయ్య వెళ్తాడు ప్రొద్దున, నేను మెల్లిగా మధ్యాహ్నం వెళ్తా.
అన్నయ్య లెవెన్కి వెళ్ళాలి, నువ్వు టూ త్రీకి వెళ్ళాలి.
నువ్వు ఫోర్కి వెళ్తావా కాలేజ్కి?
డాడీ.
సరే, కాలేజ్కి వెళ్ళావా ఈరోజు?
అబ్బా, రోజు ఎందుకు డాడీ వెళ్ళడం?
రోజు వెళ్తున్నావా?
అంటే అప్పుడప్పుడు వెళ్తాను డాడీ. నాకు కొంచెం డబ్బు ట్రాన్స్ఫర్ చేయి, ఖాళీ అయిపోయింది నా అకౌంట్.
వన్ ఇయర్లో నువ్వు ఎంత ఖర్చు చేసావో తెలుసా నీకు?
అబ్బా, ఇప్పుడు అదంతా చెప్పకు డాడీ, తలనొప్పి. ముందే చేసి వెళ్ళండి డాడీ, మళ్ళీ మర్చిపోతారు.
నా పెళ్ళాంతోటి రోజు టార్చర్. బిడ్డ పుడితే సంతోషపడ్డా, బిడ్డ తల్లికి తాత అయింది. నా కర్మ. వీళ్ళందరినీ మార్చేటోళ్ళు ఎవరో ఏమో. నా ఇంటి కోడలమ్మ ఎట్లొస్తుందో ఏమో. కనీసం కోడలన్నా ఇంటిని చక్కదిద్దేదైతే బాగుండు. ఆ దేవుడే పంపించాలి వీళ్ళని మార్చడానికి ఎవరినైనా.
గుడ్ మార్నింగ్ మావయ్య.
గుడ్ మార్నింగ్ బాబు, రా కూర్చో. నాకు స్కూల్ టైం అయింది.
లేదు మావయ్య, వెళ్ళాలి.
బాబు, నువ్వు మావయ్య అంటే ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ అందరికీ.
<laughs> తనని పిలుస్తారా?
రాత్రి మాట్లాడుకున్నారా బాబు ఫోన్లా?
లేదు మావయ్య, భయమేసింది.
నా కూతురికి భయపడుతున్నావా?
కాదు మావయ్య, అత్తయ్య ఉంటుందేమో పక్క. కానీ
అత్తయ్యకి భయపడ్డావా? భయపడాల్సిందే, నేనే భయపడతాను. సత్య, సత్య.
ఇప్పుడు అత్తయ్యని ఎందుకు పిలుస్తున్నారు మావయ్య? మేఘనని పిలవండి, వెళ్తాను.
Good good morning sir.
వా బ్యూటిఫుల్. శారీలో ఎంత బాగున్నావు. ఫస్ట్ టైం నేను శారీలో చూడటం.
Sir good morning.
Good good morning. Good morning Madhu.
Sir మీరు నైన్కి అన్నారు కదా, ఎయిట్ థర్టీ అవుతుంది.
ఇంకా రెడీ అవ్వలేదా?
అంటే సార్ అది ఫస్ట్ డే కదా, టెంపుల్కి వెళ్ళొచ్చాను, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. సారీ.
పర్లేదు, ఫస్ట్ డే కదా, ఇలానే వచ్చేసాయి.
సార్ అది
మళ్ళీ లేట్ అవుతుంది, తొందర వెళ్ళమ్మా.
అలాగే నాన్న. మధు అమ్మా, మా సార్ వచ్చారు, నువ్వు లోపలికి వెళ్ళు. శారీ కట్టుకొని బయటికి ఎందుకు వచ్చావు?
వామ్మో, అత్త ఖతర్నాకున్నది.
ఏమైందే ఇప్పుడు అంత గట్టిగా అరుస్తున్నావు?
నాకు ఆఫీస్ టైం అవుతుందమ్మా.
నమస్తే అత్తయ్య.
అత్తయ్య అంటాడేంది? నమస్తే.
కాఫీ తీసుకురా పోవే.
పర్లేదు వద్దు,
కూర్చో బాబు.
టైం అవుతుంది అత్తయ్య. మధు, నేను బయట వెయిట్ చేస్తాను.
ఏంది అత్తయ్య మామయ్య అంటాడు? అతనికి ఏమన్నా పిచ్చి పట్టిందా?
అవునే, మన అమ్మాయి పిచ్చి పట్టింది. మంచోడే అల్లుడు.
ఎవరకు నాడు బడికి నాడు. అత్తయ్యనట మామయ్యనట. ఇంకోసారి రాని ఆయన సంగతి చెప్తా. ఏదో పోని పాప నవ్వుకుంటా ఉంటే నాటకాలు ఆడతాడు.
ఏమనకే, ఎందుకు ఇబ్బంది పెడతావే వాళ్ళను?
ఇబ్బంది పెట్టుడేంది? నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నా బిడ్డని ఇబ్బంది పెడుతున్నాడు.
సరే, డబ్బా పెట్టినావా లేదా? టైం అవుతుంది.
డబ్బా బ్యాగు అన్నీ పెట్టినా కారు వచ్చింది కదా, పొంగ పొంగ దించుమా నిన్ను కూడా.
పిసపిస అయ్యాకే నువ్వు. వాళ్ళిద్దరు పోతా ఉంటే నేను పోవుడేంది వాళ్ళిద్దరి మధ్యలకు?
ఇద్దరి మధ్యలో కంటవేంది? నా బిడ్డ నా బిడ్డను ఒక్కదాన్నే పంపుతావా కార్లా?
ఎన్నిసార్లు వచ్చి డ్రాప్ చేసిండే, ఇది మన కొత్తనా?
ఆయన నేను పంపా.
ఇట్లా ట్విస్ట్ ఇచ్చిందేంది? రోజంతా శారీలో చూద్దాం అనుకున్నా. ఏమైంది మధు, ఇంత లేట్ చేసావు?
సారీ సార్, అమ్మ శారీ మార్చుకొని వెళ్ళమంది.
టైం అవుతుందని చెప్పలేదా?
చెప్పాను సార్, డ్రెస్లో వెళ్తే వెళ్ళు, లేకపోతే ఉద్యోగం మానేసేయంది.
అంత మాట అందా మీ మమ్మీ?
అలా కూడా అనలేదు సార్, ఉద్యోగం లేదు ఏం లేదు, ఇంట్లోనే కూర్చో అని తిట్టింది. వెళ్ళి మార్చుకొని వచ్చేసాను. ఎంత క్యూట్గా ఉన్నాడో, నవ్వితే ఇంకా క్యూట్గా ఉన్నాడు.
ఏంటి?
ఆహా, ఏం లేదు సార్.